మీనా బాలుని ఊరికి తీసుకువెళ్లిన సుశీలమ్మ మీనా ప్రెగ్నెంట్ అవ్వడంతో షాక్లో ప్రభావతి రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనా బాలుని ఊరికెందుకు సుశీలమ్మ తీసుకుని వెళ్ళిపోయింది? మరి మీనా ప్రెగ్నెంట్ అయితే ప్రభావతి రోహిణి ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు మీనాల మీద ప్రభావతి బాగా కక్ష పెంచేసుకుంటుంది. ఎందుకంటే మనోజు షోరూమ్ పెట్టాడన్న విషయం తెలుసుకుని బాలు కోపంతో రగిలిపోతున్నాడని, మీనా బాలు చూసి తట్టుకోలేకపోతున్నారని ఇంకా ప్రభావతి అయితే మీనా మీద చీటికి మాటికి కేకలు వేయడం జరుగుతుంది. ఇంకా అలా జరిగిన తర్వాత శృతి మీనాకు సపోర్ట్ చేసింది కదా. మరుసటి రోజు ఉదయాన్నే మీనాకు ఫీవర్ రావడంతో ఇంకా మీనా బయటే కుర్చీలో కూర్చుని వణికిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ప్రత్యేకించి ఒక గది అంటూ లేదు కదా. గది లేనప్పుడు మీనాకు ఫీవర్ వచ్చినా ఎక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది? సో అందుకని కుర్చీలోనే కూర్చునేసరికి ఏమైంది మీనా అనగానే కొంచెం నీరసంగా ఉందండి అని చెప్పనేసరికి నీరసంగా ఉందా అంటూ చేయి పట్టుకోవడంతో ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. జ్వరం వచ్చినట్టుంది, వెళ్ళి పైన రూమ్లో పడుకో అనగానే ఏ రూమ్లో పడుకోమంటారు అని చెప్పాను కానీ ఏ రూమ్లో పడుకోవడం ఏంటి, మనకి వారం రోజులు ఉన్నది మనోజ్ రూమే కదా, మనోజ్ రూమ్లోనే పడుకో అని చెప్పాను కానీ సరే అని మీనా కాస్త వెళ్ళి మనోజ్ రూమ్లో మంచం మీద ఎలాగా పడుకోదు కదా, కింద పడుకుంటుంది. కింద పడుకునేసరికి మనోజ్ కాస్త రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ మీనా ఏంటి మా గదిలో పడుకుంది అని చెప్పి కిందకు వచ్చి కేకలు వేస్తూ ఉంటాడు మనోజ్ అయితే. పద వెళ్దామని రోహిణి, మనోజు, ప్రభావతి ముగ్గురు కూడా వెళ్ళి ఏ మీనా ఏ మీనా అంటూ ప్రభావతి గట్టిగా కేకలు వేస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ నువ్వేంటే ఈ గదిలో పడుకున్నావు, ఏ చీకటి పడుతుంటే గది ఇవ్వట్లేదని చెప్పి ముందే మీ మొగుడు పిల్లలిద్దరూ మాట్లాడుకుని గదిలోకి వచ్చేసి పడుకున్నావా అని చెప్పనేసరికి నాకు జ్వరంగా ఉందత్తయ్య అనగానే ఇదొక కొత్త నాటకమా, పదవే బయటికి అని చెప్పి చేయి పట్టుకుని పైనుంచి కూడా కిందకి లాక్కొచ్చేస్తుంది మీనాని. లాక్కొచ్చేసేసరికి అప్పుడే టాబ్లెట్ల కోసం వెళ్ళాడు కదా బాలు. వచ్చేసేసరికి ఏం జరిగింది మీనా అని చెప్పాను కానీ నువ్వేం చెప్పక్కర్లేదులే, నాకంటే కనిపించిందిలే అని చెప్పాను కానీ బాగుంది, ఎక్కడ వరకు లాగేవా లేక గేటు బయట వరకు బయటికి గెంటేస్తావా? నా భార్య ఇంట్లో ఉండడానికి పని చేయదా? తను వంట చేసి ఇంట్లో పని చేస్తేనే నీకు పనికొస్తుంది తప్ప తనకు ఒంట్లో బాగోలేనప్పుడు నీకు పని చేయదా అని చెప్పి మాట్లాడేసరికి ఏమైందిరా అని చెప్పాను కానీ ఏమైందా అంటూ ఇంకా మనోజ్ చేయి పట్టుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఏం జరిగిందంటే వాణ్ణి తిప్పుతావేంటి అనగాని నా భార్యకు జ్వరం వస్తే ఎక్కడ పడుకోవాలో తెలియని పరిస్థితిలో బయట కుర్చీలో కూర్చుని ఉంటే నేనే మనోజ్ రూమ్లోకి వెళ్ళి పడుకోమన్నాను. ఒంట్లో బాగోకుండా మనోజ్ రూమ్లో పడుకున్న ఉన్న మనిషిని చేపట్టుకుని లాక్కుని మరీ కిందకి వచ్చేసింది అమ్మ ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు? ఎక్కడ పడుకోవాలి నా భార్య? ఎక్కడ రెస్ట్ తీసుకోవాలి? తనకు రెస్ట్ అంటూ ఉండదా? తనేమన్నా యంత్రమా అలా ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి? యంత్రమైనా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే పని చేయకుండానే పోతుంది. నా భార్య అందరికంటే ఆలస్యంగా నిద్రపోతుంది, అందరికంటే ఉదయాన్నే నిద్రలేస్తుంది. తను ఇంటి కోడల్లా కాదు, ఇంటి పని మనిషిలా ఉంది అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావురా బాలు అని చెప్పి సుశీలమ్మ వస్తుంది. ఇదేంటి ఈ టైంలో ఈవిడొచ్చింది? అయినా ఉన్న పలంగా ఈవిడు ఊడిపడ్డమేంటి? ఇప్పుడు ఈవిడ ఏమంటుందో ఏంటో అని చెప్పనేసరికి అది అమ్మా అని చెప్పాను. కానీ ఏంట్రా మొన్ననే వెళ్ళింది అప్పుడే వచ్చేసింది అనుకుంటున్నావా అని చెప్పాను. కానీ అదేమీ లేదు అని చెప్పనేసరికి ఏమో మొన్న వచ్చి హడావిడిగా వెళ్ళిపోయాను కదా, అందుకే ఒక నాలుగు రోజులు ఉందామని వచ్చాను. తీరా మూసి చూసేసరికి ఈ ప్రభావతి చేసిన ఘనకార్యం చూసి నాలుగు రోజులు కాదు కదా నాలుగు నిమిషాలు కూడా ఇక్కడ ఉండకూడదనుకుంటున్నాను. పదండి పదండి అని చెప్పాను. కానీ ఎవరిని రమ్మంటున్నారు అని చెప్పాను. కానీ నిన్ను నీ మొగుణ్ణి అనుకుంటున్నావా? కాదు, రో బాలుని మీనాని అని చెప్పనేసరికి వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్తావమ్మా అనగానే ఆ పిల్ల చూస్తే ఎంత నీరసంగా కనిపిస్తుంది. నేను ఆల్రెడీ వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, ఒక వారం రోజులు ఒక్కొక్కరు రూమ్లో పడుకుని ఒకరు హాల్లో పడుకోమని, ముగ్గురు కూడా రెండు రూములు షేర్ చేసుకోమని చెప్పాను. అంటే నా మాట లెక్కలేదా? ఏ ప్రభా, నీకు కూడా నా మాట లెక్కలేదా? నీ కొడుకు పెద్ద కొడుకు కష్టపడి పనిచేసేస్తున్నాడనేంటి వాడిని రూమ్లో పడుకున్నావు? పాపం మీనా ఉదయం నుంచి సాయంత్రం వరకు బయట పువ్వులు అమ్ముకుంటుంది, ఇంటికొచ్చి వంట చేస్తుంది, అన్ని పనులు తనే చేస్తుంది. తను ఏదో సుఖపడుతుందని ఆ బాలుగాడు షాప్ పెట్టించాడు, అయినా దానికి డబ్బల పనైంది. సర్లే తను ఏం చేసినా సంతోషంగా తన కుటుంబం అని చేస్తుంది కదా అని ఊరుకున్నాను. అలాంటిది ఇప్పుడు తనకు ఒంట్లో బాగోకెళ్ళి పడుకుంటే చేయి పట్టుకుని మరీ లాక్కుని వచ్చేస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు ఆడదానివేనా? ఒకప్పుడు ఈ ఇంటంతర సంసారం నువ్వే కదా చూసావు, అప్పుడు నీకు అలసట అనిపించలేదా? ఇంతమందికి వండి పెడితే కొంచెం రెస్ట్ తీసుకోవాలని వెళ్ళి నువ్వు సేద తీరలేదా? మీనాకు బాగోకపోతే వెళ్ళి పడుకున్నందుకే ఇన్ని మాటలంటూ ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి మరీ లాక్కొచ్చేస్తున్నావు అని చెప్పనేసరికి నేనేమీ గెంటేయడానికి లాక్కు రాలేదత్తయ్య అనగానే, మరి ఒంట్లో బాగోలేని మనిషి పైన పడుకుంటే చేయి పట్టుకుని ఎందుకంతలా ఈడ్చుకొచ్చేసావు? ఆ అమ్మాయి నిలబడ్డానికి కూడా చాలా కష్టపడుతుంది అని చెప్పి సుశీలమ్మ కాస్త అనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ అమ్మా నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే, మీనా బాలుని తీసుకుని వెళ్ళు అనగానే అదేంటి మీనాని తీసుకుని వెళ్ళిపోతే ఎలాగా అని చెప్పాను. కానీ ఓహో మీనాని తీసుకుని వెళ్ళిపోతే ఇంట్లో చాకరీ అంతా ఎవరు చేస్తారనా? ఏ నువ్వు బాగానే ఉన్నావు కదా దుక్కముక్కలాగా, నువ్వు చేసుకో. నీ కోడళ్ళిద్దరూ కష్టపడ్డానికి వెళ్ళినప్పుడు, నీ కొడుకులిద్దరూ కష్టపడ్డానికి వెళ్ళినప్పుడు నువ్వింట్లో ఖాళీగా ఉండి చేసే పనే ఉంది. ఎదురింటికి పొరుగింటికి వెళ్ళి ఊసులు చెప్పుకోవడం తప్ప ఖాళీయే కదా చేసే పని, ఇంట్లో వాళ్ళకి వండి పెట్టుకో. మీనా ఏమన్నా ఇంటి పని మనిషా, ఇంటి కోడలనుకుంటున్నావా? తను పేదింటి నుంచి వచ్చినా గానీ నీకు మాత్రం బానిసలాగే కనిపిస్తుంది. నువ్వు ఇంకో పది తరాలు ఇంకో పది జన్మలెత్తినా నీకంటూ బుద్ధి రాదు అని చెప్పి పదండి పదండిరా, ఉన్న పలంగా బట్టలు సర్దుకుని వచ్చేయండి అనగానే, అది కాదు షీలా డార్లింగ్ అని చెప్పాను కానీ, ఒరే బాలు, నీ ఆవిడ నీకు కళ్ళ ముందు సంతోషంగా ఉండాలంటే నువ్వు ఇక్కడ ఒక్క క్షణం ఉండడానికి వీలేదు. దాని మొహం చూసావా ఎలా పీక్కుపోయిందో, అసలు రెస్ట్ ఉంటుందా? పగలు రాత్రి అని తేడా లేకుండా అక్కడ ఆ పని ఈ పని అంతా చేసుకుంటూ తనకు రెస్ట్ అనేది లేకపోతే ఇలా జ్వరం కాకపోతే ఏమొస్తుంది? పడుకోవడానికి కూడా జానా ప్లేస్ లేదు ఇక్కడ. ఎక్కడ పడుకుంటే అక్కడి నుంచే బయటకు గెంటేస్తుంటే తను మాత్రం ఎక్కడ పడుకుంటుంది? అందరూ తిరిగే చోట హాల్లో ఇప్పుడు పడుకుని ఎక్కడ రెస్ట్ తీసుకుంటుంది? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేకుండా ప్రభావతి ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా నీ భార్యని ఇక్కడే ఉంచి కష్టపెడతావా? పద నోరు మూసుకుని అని చెప్పనేసరికి, అవునరా బాలు, వెళ్ళండి, వెళ్ళి ఒక పది పదిహేను రోజులు అక్కడ ఉంటే మీనా కోలుకుంటుంది. అసలే మీనా మొహం చూడు ఎంత నీరసంగా ఉందో, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది, వెళ్ళరా అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పాను కానీ ఉండు వెళ్ళి బట్టలు తీసుకొస్తానని కానీ నేను వెళ్తానండి కానీ ఎక్కడికి వెళ్తావు నువ్వు? నువ్వు కూర్చో, వాడెళ్ళి తీసుకొస్తాడు. ఏ వాడెళ్ళి తీసుకురాలేడేంటి? నువ్వెక్కడికి వెళ్తావు? అసలే కళ్ళు తిరుగుతున్నాయి, నిలబడలేకపోతున్నావు, నువ్వు వెళ్ళి బట్టలు సర్ది తీసుకొస్తావా? పదరా బాలు అని చెప్పి ఇంకా సుశీలమ్మ బాలు ఇద్దరు పైకి వెళ్ళి సర్ది పైకి వెళ్ళేసరికి ఒక్కసారిగా బాలు సుశీలమ్మని హత్తుకుంటాడు. ఏమైందిరా అని చెప్పాను కానీ నా భార్య గురించి ఇంట్లో ఎవరూ ఆలోచించట్లేదు. నాన్న ఆలోచించినా కానీ నాన్న మాట అమ్మ ఎక్కడా లెక్క చేయదు. పాపం గొడ్డులా కష్టపడుతుంది మీనా. మీనాని ఎవరూ పట్టించుకోవట్లేదు షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి, ఎవరూ పట్టించుకోకపోతే నేను లేనేంట్రా, ఆ మీనాను అలా వదిలేస్తానా? మా మా బండరాయిలా ఉన్న నిన్ను మనిషిని చేసింది. నిన్ను ఇంత చక్కగా మార్చిన నీ భార్యను అంత ఈజీగా వదిలేస్తానా? నాకు నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా? అలాంటిది మీనా అంటే కూడా నాకు అంతే ఇష్టం. మీనా నా సొంత మనవరాల్లాగే నేను భావిస్తాను. మీనాకు కష్టం అనిపిస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? పదండి వెళ్ళొకక్కడ పది పదిహేను రోజులు ఉంటే మీనా కోలుకుంటుంది అని చెప్పనేసరికి సరే అని బట్టలు మొత్తం సర్ది రెండు బ్యాగులతోటి కిందకు వస్తారు. కిందకు వచ్చేసేసరికి అమ్మ మీనా పద అని చెప్పాను కానీ వెళ్ళొస్తాను మామయ్య గారు అని చెప్పి ఇంకా సత్యానికి తప్ప ఎవరికీ కూడా చెప్పదు. చూసారా చూసారా, నాకు ఒక్క మాటకైనా సరే వెళ్ళొస్తాను అని అనలేదు అనగానే వెళ్ళొస్తానంటే నువ్వేమన్నా సరిగ్గా సమాధానం చెప్తావా? వెళ్ళి రా అంటావా, పేడ వదిలిపోయిందంటావా? చేసుకో, రేపటి నుంచి నువ్వు ఎలా పని చేసుకుంటావో చూస్తాను. ఈ మధ్య నీకు సంవత్సరం కాలం బట్టి నుంచి కూడా కొవ్వు బాగా పెరిగిపోయింది. ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుని తింటున్నావేమో, బాగా బలిసి కొట్టుకుంటున్నావు. సంవత్సరంలో ఎప్పుడూ పనులు చేయలేదు కదా, ఇప్పుడు పనులు చేయి. మీనా పది రోజులు కాదు, ఒక నెల రోజులు అక్కడే ఉండేటట్టు చేస్తాను. నీ తిక్క నీకు కుదురుతుంది. ఏ కోడలు నీకు సహాయం చేస్తుందో అది తెలుస్తుంది. మీనా విలువ నీకు ఎప్పటికీ తెలిసిరాదే, చిచ్చి అనుకుంటూ ఇంకా సత్యం కాస్త బయటికి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, ఇంకా మీనా బాలు ఉండరు, ఈ పదిహేను రోజులు బయట పడుకునే గొడవ ఉండదు అని చెప్పాను. కానీ ఎంత దారుణంగా ఉన్నారేంటి రవి? ఒక మనిషికి ఒంట్లో బాగోపోతే ఇంట్లో పట్టించుకునేది ఇంతేనా? పాపం మీనా, ఎవరికి ఏం కావాల్సి వచ్చినా తనకు తిన్నా తినకపోయినా ఎదుటి వాళ్ళ కడుపు నింపాలని చూస్తుంది మీనా. అలాంటి మీనాకు ఒంట్లో బాగోపోతే జానెడు ప్లేస్ కూడా లేదా తను రెస్ట్ తీసుకోవడానికి? అదేదో మన గదిలో పడుకున్నా సరిపోయేది కదా, మనమైనా మీనాకు రెస్ట్ ఇచ్చే వాళ్ళమని చెప్పాను. కానీ వదిన అలా ఎవరి దగ్గర చొరవ తీసుకోదు. అయినా మనోజ్ వాళ్ళ గదిలో పడుకోవడానికి నానమ్మ చెప్పింది కాబట్టి వెళ్ళి పడుకుని ఉంటుంది. పాపం వదిన అసలు రెస్ట్ లేకుండా కష్టపడుతూనే ఉంటుంది. ఈ మనుషులకి ఎంత చెప్పినా మారరు. ఎదుటి వాళ్ళు బాధపడేటట్టుగా తప్ప మామూలుగా మారరు. యారా, నువ్విప్పుడేదో కష్టపడి పనిచేసేస్తున్నావని చెప్పి బయటికి గెంటేసేటట్టుగా చేస్తావా? ఏదొక రోజు నీకు ఈ పరిస్థితి వస్తుందిలేరా. ఎవరు చేసుకున్న కర్మ వాళ్లే అనుభవిస్తారని ఈ రోజు నువ్వు విర్రవేగొచ్చు. ఏదొక రోజు మనకి మంచి రోజులు వస్తాయి, అప్పుడు తెలుస్తుంది. బాలు అన్నయ్య మీనా వదిన ఎప్పటికీ సంతోషంగానే ఉంటారు. బాలు అన్నయ్య కోపంతో ఉన్న వాడి మనసు మంచిది, నీలా స్వార్థంతో నిండి ఉండదు అని చెప్పి ఇంకా శృతి రవి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళండి, వెళ్ళి పడుకోండి అని చెప్పాను. కానీ ఇప్పుడు నాకు తెక్క కుదురుతుందిలే అమ్మ రోహిణి అని చెప్పాను. కానీ అత్తయ్య నాకు అర్జెంటుగా పార్లర్లో పనుంది, నేను పార్లర్కి వెళ్ళాలి అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా సచ్చినట్టు శృతి దగ్గరికి వెళ్తే శృతి ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు, రాదు కూడా వంటగదిలోకి. రవిగాడిని పంపిస్తుంది. ఇంకెందుకులే నేనే చేస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఇంకా ఉంటుంది ప్రభావతి అయితే. ఇంకా సుశీలమ్మ మీనాని తీసుకువెళ్ళింది కదా, మీనాని కాలు కూడా కింద పెట్టనివ్వదు. అక్కడ ఆల్రెడీ ఉంది కదా పని మనిషి. పని మనిషి చేతే చాలా జాగ్రత్తగా అన్ని పనులు చేస్తుంది. అమ్మ మీనమ్మ, మీకు ఏం కావాలో నన్ను ఒక మాట పిలండి చాలు, అంతకు మించి మీరు ఏమీ అడగొద్దు. వంటగదిలో కూడా మీరు అడుగు పెట్టొద్దు. మీరు అక్కడ చేసినన్ని రోజులు కష్టపడ్డారు, ఇక్కడ మీరు రెస్ట్ తీసుకోండి. మీకు ఏ కష్టం లేకుండా నేను చూసుకుంటాను, కడుపు నిండా భోజనం చేయండి అని చెప్పనేసరికి అలాగే అని చెప్పి ఇంకా మీనా అయితే సుశీలమ్మ ఒళ్ళో పడుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది.
బాలు కూడా మీనా దగ్గరే ఉండి ఇంకా ఎటూ వెళ్లకుండా మీనా బాలు చాలా సంతోషంగా ఉంటారు. అలా నెల రోజులన్నది నెల రోజులు ఉండేసరికి ఇంకా బయలుదేరదాం అనుకుంటారు. నెల రోజులు అయిపోయిన తర్వాత బయలుదేరదాం అనుకునేసరికి అప్పుడే వెళ్ళిపోతారమ్మా అని చెప్పాను కానీ వచ్చి నెల రోజులైందే అని చెప్పాను కానీ ఒరే బాలు ఉండొచ్చు కదరా, వెళ్ళి ఏం చేస్తావు అక్కడ, డ్రైవింగ్ చేయడమే కదా అని చెప్పాను కానీ అదేంటి అలా అంటావు, కట్టవలసినవన్నీ ఉన్నాయి కదా షీలా డార్లింగ్ అని చెప్పాను కానీ ఇంక ఈలోపు సరే వెళ్ళొస్తామా అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ ఇంకా సరే అని మీనా కాస్త వెళ్ళొస్తామని చెప్పి అనే లోపే గబగబా వంట వెనకాలకి పెరట్లోకి పరుగులు పెడుతుంది. ఏమైంది దీనికి ఎలా పరుగులు పెడుతుంది అనుకుంటూ వెనకాలే వెళ్ళి చూడు అని చెప్పాను కానీ వెళ్ళి చూసేసరికి అమ్మ అమ్మ చిన్నమ్మగారు వాంతులు చేసుకుంటున్నారు అని చెప్పాను కానీ వాంతులు చేసుకుంటుందా, ఏం పెట్టావా దానికి అనగానే నేనేం పెట్టానమ్మా, నేనేం పెట్టలేదు అని చెప్పాను కానీ మీనా దగ్గరికి గబగబా వెళ్తుంది సుశీలమ్మ. ఏమైంది అని చెప్పాను కానీ మీనా ఏం మాట్లాడదు. మీనా చేయి పట్టుకుని చూసేసరికి ఒరే బాలు అని చెప్పాను కానీ ఏమైంది అని చెప్పాను కానీ నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని చెప్పాను కానీ మీనాని ఎత్తుకుని తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. నిజమా, అవునా మీనా అని చెప్పనేసరికి అవును అని చెప్పాను కానీ కూర్చో కూర్చో కూర్చో, నువ్వు అస్సలు నించోవడానికి వీల్లేదు కూర్చో అని చెప్పాను కానీ ఇంకా మన ఇంటికి వెళ్దామని కానీ ఎక్కడికి వెళ్ళేది ఎక్కడికి వెళ్ళేది, నోరు మూసుకుని ఇక్కడ ఉండు. ఏ నువ్వు మామూలుగా ఉన్నప్పుడే ప్రభావతి పనులు చెప్తుంది, ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, ప్రభావతి పనులు చెప్పకుండా ఉంటుందనుకుంటున్నావా? అసలే స్వార్థంతో నిండిపోయింది ప్రభావతి మనసంతా కూడా. ఖచ్చితంగా నీకు పనులు చెప్పి నీ కడుపులో ఉన్న బిడ్డకు ఏదైనా ప్రమాదం తలపెట్టే అవకాశం కూడా ఉంది అని చెప్పాను కానీ అవును షీలా డార్లింగ్ నిజమే నువ్వు చెప్పింది, ఖచ్చితంగా ప్రభావతమ్మ అలానే చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభావతమ్మని నమ్మకూడదు అని చెప్పాను కానీ అదే కదరా నేను చెప్తున్నాను, ప్రభావతిని అస్సలు నమ్మకూడదు. ఎంతసేపు పెద్ద కొడుకు పెద్ద కోడలు, చిన్న కొడుకు చిన్న కోడలు అంటేనే ఇష్టం, మేమంటే ఇష్టం లేదు అనగానే అలాంటిదేమీ ఉండదమ్మమ్మ అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడకమేనా, నువ్వు సైలెంట్గా ఉండు. ఒరే బాలు సత్యానికి ఫోన్ చేయరా అని చెప్పనేసరికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి అప్పుడే హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. కాఫీ తాగుతూ ఉండేసరికి అందరూ కూడా హాల్లోనే ఉంటారు. హాల్లోనే ఉండడంతో బాలు ఫోన్ చేసేసరికి బాలు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పాను కానీ ఎప్పుడొస్తారో కనుక్కోండి, ఈ వంట చేయలేక చస్తున్నాను అని చెప్పాను కానీ అలాగే అని చెప్పి ఫోన్ ఎత్తి స్పీకర్లో పెట్టి చెప్పమ్మా అని చెప్పాను కానీ ఒరే సత్యం నువ్వు తాతవు కాబోతున్నావురా అని చెప్పనేసరికి ప్రభావతి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్పేది అనగానే అవునరా సత్యం, నీ కోడలు నెల తప్పింది, నువ్వు తాతవు కాబోతున్నావు, ఆ ప్రభావతి నానమ్మ కాబోతుందని చెప్పు అనగానే స్పీకర్లోనే ఉందమ్మా ఫోను. ఒరే రవి, శృతి, రోహిణి, మనోజ్ మీరు పెద్దమ్మ పెద్దనాన్న, మీరు చిన్నమ్మ చిన్నాన్న అవ్వబోతున్నారా అని చెప్పాను కానీ మీనా ఉందా గ్రానీ అని చెప్పనేసరికి ఆ ఉంది అని చెప్పాను కానీ చెప్పు శృతి అని చెప్పనేసరికి కంగ్రాచులేషన్స్ మీనా, అర్జెంటుగా నిన్ను చూడాలని ఉంది అని చెప్పనేసరికి అర్జెంటుగా చూడాలనుంటే ఏం చేస్తావు మనవరాలా, ఆ డబ్బింకో ఎక్కడికో వెళ్తున్నావు కదా, అది మానేసి రవిగాడిని తీసుకుని వచ్చేసేయ్ అని చెప్పాను. కానీ ఇప్పుడే బయలుదేరి వచ్చేయమంటారా అమ్మమ్మ అని చెప్పనేసరికి నువ్వు ఎప్పుడొచ్చినా నాకు ఇష్టమే అనగానే రవి నేను అర్జెంటుగా ఒక ఫోన్ చేసుకుని వస్తాను అని చెప్పి చాలా హడావిడిగా బయటికి వెళ్ళి ఫోన్ చేసుకుని గబగబా లోపలికి వస్తుంది. పద పద రవి, నేను వెళ్ళి బ్యాగ్ సర్దుకుని వచ్చేస్తాను. శృతి శృతి ఎందుకంత ఆరాటపడుతున్నావు అనగానే మీనా కడుపుతో ఉందంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మీనాని నేను అర్జెంటుగా చూడాలనుంది, మీనా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు మీనా తల్లి కాబోతుందంటే ఖచ్చితంగా గ్రానీ పంపించదు, అందుకని మనమే వెళ్ళి అక్కడ ఒక పది రోజులు ఉండి వద్దాము అని చెప్పనేసరికి సరే నేను మా హోటల్ మేనేజర్ కూడా చెప్పేసి వస్తాను, ఈలోపు బ్యాగ్ సర్దేసే అనగానే సరే అని చెప్పనేసరికి ఇంకా బ్యాగ్ సర్దుతారు. చూసావా, చిన్న కొడుకు చిన్న కోడలైనా సరే మీనా కడుపుతో ఉందనగానే మీనాని చూడాలని ఎంత ఆరాటపడుతున్నారు. మీ ముగ్గురికి మాత్రం నిలువెల్లా స్వార్థమే. చిచ్చి, మీలాంటి వాళ్ళ ముందు ఉండడం కంటే వెళ్ళి మా అమ్మ దగ్గర కొన్ని రోజులు ఉండడం మంచిది అని చెప్పి ఇంకా ప్ర సత్యం కూడా బ్యాగ్ సర్దుకుని వచ్చేసరికి అంకుల్ మీరెక్కడికి వెళ్తున్నారు అనగానే నేను వస్తున్నానమ్మా అనగానే వావ్ సూపర్ అంకుల్, మీరు కూడా వస్తున్నారా, మీకు మీనాని చూడాలనిపిస్తుందా రవి అని ఫోన్ ఫోన్ చేసేసరికి ఈ లోపు రవీనా వచ్చేస్తాడు. రవి మా అంకుల్ కూడా వస్తున్నారంట అనగానే అవునా నాన్న అని చెప్పాను కానీ నువ్వు ఒక్కడవే వస్తున్నావా అనగానే వాళ్ళు రారులేరా, వాళ్ళ ముగ్గురికి నిలువెల్లా స్వార్థమే మిగిలిపోయింది, వాళ్ళ ముగ్గురు ఇక్కడే ఉంటారులే, మన ముగ్గురం వెళ్దాము పదండి అని చెప్పి వీళ్ళ ముగ్గురు క్యాబ్ ఒకటి బుక్ చేసేసరికి క్యాబ్ రావడంతో ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్తారు. వెళ్ళేసరికి డైరెక్ట్ ఇంకా సరాసరి రాజేష్ క్యాబ్నే బుక్ చేసి రమ్మని చెప్పడంతో రాజేషే డైరెక్ట్గా ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళడంతో గబగబా వెళ్ళి మీనా అంటూ మీనాని పట్టుకుని హగ్ చేసుకుని ఇంకా బొగ్గ మీద అయితే కిస్ చేస్తుంది. ఇంకా రోహిణి శృతి అయితే నువ్వేంటి శృతి ఇక్కడికి అని చెప్పాను కానీ ఏమో మీనా నువ్వు తల్లి కాబోతున్నావు అనగానే నాకు చాలా సంతోషం అనిపించింది, అందుకే అర్జెంటుగా మేనేజర్కి ఫోన్ చేసి నేను ఒక పది రోజులు రానని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను, ఏమైనా ఉంటే నాకు పంపించమని చెప్పాను అనగానే ఎందుకు శృతి నేనే వచ్చేదాన్ని కదా అనగానే నువ్వు అక్కడికి వస్తావా, ఏంటి గ్రాని నువ్వు మీనాని పంపిస్తావా, నాకు తెలిసి నువ్వు మీనాని పంపించవనే అనుకుంటున్నాను, ఎందుకంటే మీనా మామూలుగా ఉంటేనే ఆంటీ పనులు చెప్పి మీనాని కష్టపెడుతూ ఉంది, ప్రజెంట్ ఇప్పుడు మీనా కడుపుతో ఉంది, ఇప్పుడు ఆంటీ మీనాకు పనులు చెప్పదని గ్యారంటీ ఏముంది, ఏ ఏ గ్రాని నిజం చెప్పు అని చెప్పాను గానే అవును అని చెప్పాను గానే అందుకే కదా నువ్వు రావు అన్నాను, ఎందుకంటే మీనా ఎక్కడున్నా మనసు ఇక్కడే ఉంటుంది. అందుకే మీనాని ఇక్కడే ఉంచేస్తేనే బెటర్, మీనా జీవితం కూడా బాగుంటుంది అని చెప్పనేసరికి అవును అదే అంటున్నాను నేను అనగానే మంచి ఆలోచన అమ్మా. ఒరే బాలు, నీకు కావాలితే అక్కడికి వచ్చి ఒక పది రోజులు ఉండి రా అని చెప్పాను. కానీ నేను మీనా నొదిలో ఒక్క క్షణం కూడా ఉండలేను, మీనాని ప్రతి క్షణం నేనే చూసుకోవాలి అని చెప్పనేసరికి సరే సరే నీ ఇష్టం అనగానే యారా నువ్వొక్కడవే వచ్చావు, నీ పెళ్ళం రాలేదా ఏంటి అనగానే అదెక్కడొస్తుంది, అది వచ్చే మనిషేనా, అయినా దానికి సంతోషం ఇలాంటివేమైనా ఉంటాయా, మీనా బాలుల విషయంలో ఎలాంటి అదృష్టం ఉన్నా అది చూసి తట్టుకోలేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకక్కడ ప్రభావతి అయితే మీనా ముందే తల్లి కాబోతుంది. అప్పుడు మీనా తల్లి కాబోయి మీనాకు డ్రై డెలివరీ అయిపోతే మా అత్తగారు ఆస్తి మొత్తం మీనా కూతురుకో కొడుకో రాసి ఇచ్చేస్తారు. ఇన్ని రోజులు కలలు కన్న కలలన్నీ కూడా కలలైపోయాయి. అదంతా కూడా మీనాకు సంబంధించిన ఆస్తి. సో మనకి ఎలాంటి హక్కు అధికారం లేదు అని చెప్పాను. కానీ అవును నిజమే, మనకి ఎలాంటి అధికారం లేదు, మీనా బాలుకైతే అధికారం ఉంది కదా అని చెప్పనేసరికి ఏం చేస్తావు వాళ్ళని, ఏం చేస్తావు అని చెప్పాను. కానీ ఏం చేస్తానా ఏం చేస్తానో అది చూద్దువు కానీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ హాస్పిటల్లో ఉన్నది వాళ్ళ ఏముందత్తయ్య, మీరు వెళ్ళి మీనాతో మంచిగా మాట్లాడి మీనాని ఇక్కడికి తీసుకురండి. ఇక్కడికి తీసుకొస్తే మీనా కడుపులోని బిడ్డను చిదిమేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, మీనా ప్రెగ్నెంట్గా ఉండే అవకాశం ఉండదు కదా, అప్పుడు ఆస్తి కూడా తన పేరు మీదకి రాదు అనగానే నీకేమైనా పిచ్చా ఏంటి రోహిణి అని చెప్పాను. కానీ ఇప్పుడు ఇదొక్కటే సొల్యూషన్ అత్తయ్య అని చెప్పనేసరికి ఈ విషయం కనుక మా అత్తగారికి కానీ బాలుకి కానీ మా ఆయనకి కానీ తెలిసిందే అనుకో మామూలుగా ఉండదు అని చెప్పాను. కానీ అదంతా నేను చూసుకుంటాను, ముందు మీరు వెళ్ళి మీనాని పలకరించి మీనాను తీసుకురండి, అంతా తర్వాత మనం చూసుకుందాము, ఇప్పుడే కదా తను ప్రెగ్నెంట్ అయింది అంటూ రోహిణి చెప్తుంది. మరి ఇప్పుడు ప్రభావతి బయలుదేరి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అమ్మా మీనా అని చెప్పాను. కానీ ఇదేంటి ఎప్పుడూ లేనిది ప్రభావతమ్మ ఎంత ప్రేమను చూపిస్తుంది మీనా మీద అని చెప్పాను. కానీ తల్లి కాబోతున్నావంట కదమ్మా, ఆ విషయం చెప్పగానే నాకు అసలు మైండ్ పనిచేయలేదు. వీళ్ళేమో వచ్చేసారు, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అర్జెంటుగా నీ బిడ్డని చూడాలి అనిపించింది, అందుకని బయలుదేరి వచ్చేసాను అని చెప్పాను. కానీ మంచి పని చేశారు అని చె మంచి పని చేసావు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి నేనెప్పుడూ మంచి పనులే చేస్తాను రా అనగానే ఇప్పుడు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావు? మీనా ప్రెగ్నెంట్ అవుతుందని సంతోషంతోనా లేక మీనా ప్రెగ్నెంట్ అయిపోయిందన్న బాధతోనా అని చెప్పాను. కానీ అదేంట్రా అలా మాట్లాడతావు, మీనా ప్రెగ్నెంట్ అయితే నాకు మాత్రం సంతోషంగా ఉంటుందా అనగానే నీకు సంతోషంగా ఉంటుందా? ఇప్పుడు ఇక్కడికి నువ్వెందుకు వచ్చావో చెప్పనా? మీనా ప్రెగ్నెంట్ అయింది, ఇప్పుడు ఈ షీలా డార్లింగ్ ఆస్తి మొత్తం నాకే రాసిచ్చేస్తుందేమోనన్న భయంతో, దాన్ని అడ్డుకోవాలేమోనన్న ఆశతో ఇక్కడికి వచ్చావు. తీరా మోసి ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో అని టెన్షన్గానే వచ్చావు అనగానే, ఇప్పుడు ఇంతకీ ఎందుకు వచ్చినట్టు సుశీలమ్మ అని చెప్పాను కానీ, అత్తయ్య మీనాని ఇంటికి పంపించండి అత్తయ్య అని చెప్పాను కానీ, ఏంటి మీనాని ఇంటికి పంపించాలా? మీనాని ఎందుకు ఇంటికి పంపించాలి ప్రభావతి? అసలు ఏ ఉద్దేశంతో పంపించాలి? మీనా ఇప్పుడు తల్లి కాబోతుంది. తల్లి కాబోతున్న అమ్మాయిని అక్కడికి పంపించి నువ్వు కష్టాలు పెడతానంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అయినా మీనా ప్రెగ్నెంట్ అవుతుందన్న విషయం తెలియగానే నువ్వు కొంచెం కూడా చెలించకుండా ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడే నాకు అర్థమైంది ఎక్కడ ఆస్తి మొత్తం రాసేస్తానేమోనని. నిజమే, నువ్వన్నది నిజమే, నీ ఆలోచన నిజమే. నేను ముందే చెప్పాను, నాకు ఎవరైతే మొదటి వారసుణ్ణి ఇస్తారో, ముని మనవణ్ణి ఇస్తారో వాళ్ళకే నా ఆస్తి మొత్తం రాస్తానని. మొదటిగా మీనాయే ప్రెగ్నెంట్ అయింది కాబట్టి మీనాకు పుట్టబోయే బిడ్డలకే నేను ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాను అని చెప్పి ఇంకా ఖరాఖండిగా సుశీలమ్మ ప్రభావతికి చెప్పేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటత్తయ్య ముగ్గురికి సమానంగా పంచాలి కదా అనగానే, వావ్ సూపర్ ప్రభా, ఇప్పుడు నువ్వు చెప్పిన మాట చాలా బాగుంది. అదే మీనా కాకుండా రోహిణి కానీ శృతి కానీ ప్రెగ్నెంట్ అయ్యుంటే ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీదే రాసివ్వాలి, ఎవరికి చిల్లి గవ్వ కూడా ఇవ్వడానికి వీల్లేదు అని అనేవారు. కానీ ఇప్పుడు ఆ మాట అనకుండా మీనాకు ఇవ్వడానికి వీల్లేదు అంటూ మాట్లాడుతున్నారంటేనే నాకు అర్థమవుతుంది, మాట్లాడుతున్నావంటేనే అర్థమవుతుంది నీ మనసులో ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు దాగి ఉన్నాయో అని చెప్పి ఇంకా ప్రభావతిని కాస్త సుశీలమ్మ అనగానే, చూసారా చూసారా మీ అమ్మగారు ఎలా మాట్లాడుతున్నారో అనగానే, ఉన్న మాట అంటే ఉలుకెక్కువ అని అమ్మ బాగానే మాట్లాడింది కదా, మామూలుగా ఉంటేనే మీనాని ఏదో ఒకటి అంటూ సాధిస్తున్నావు, ఇప్పుడు ఈ టైంలో మీనాని ఏమనకుండా ఉంటావు అంటే నేను ఎలా నమ్ముతాను, అస్సలు నమ్మను అని చెప్పనేసరికి, అది కాదు నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పాను. కానీ వద్దు ప్రభా వదిలేసేయ్, ఎందుకు వీటన్నిటి గురించి డిస్కషన్ పడడం, డిస్కషన్ పడినంత మాత్రాన్ని ఎలాంటి ఉపయోగం లేదు. మీనా బాలు ఇప్పుడు ఊర్లోకి రారు, కావాలంటే మీనా బాలు ఇక్కడ ఎక్కడో దూరంలోనే ట్రిప్పులు ఏర్పాటు చేసుకుంటాడు, మీనాకైతే రాడు. మీనాకు డెలివరీ అయ్యేంత వరకు కూడా బాలు ఇక్కడే ఉండి మీనాని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. ఏసు ఏ అమ్మా అని చెప్పాను కానీ, బాలు మీనా నాకెందుకు బరువు అవుతారా, వాళ్ళు నా ఇంటి దగ్గర ఉండడమే నాకు ఇష్టం, వాళ్ళు నాకు ఎప్పటికీ బరువు కారు అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త అంటుంది. మరి ఇప్పుడు మీనాను ప్రభావతి ఏ రకంగా మాయ చేసి తీసుకువెళ్తుంది? అసలు మీనా వెళ్తుందా? అడిగి వెళ్ళాక మళ్ళీ ప్రభావతి టార్చర్ పెట్టడం మొదలు పెడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.